హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Srilakshmi fashions and matching centre and wholesale and retail రెండు అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా టాప్స్ దగ్గర నుంచి, నైటీల దగ్గర నుంచి, లెగ్గిన్లు, చున్నీలు, అలానే మనకి వచ్చేసరికి పార్టీ వేర్ డ్రెస్సెస్, అలానే మనకి ప్లాజో సెట్స్, అలానే మనకి మంచి మంచి స్కార్ఫ్స్, దుపట్టాస్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే టూ పీస్లో అండ్ మనకి ప్లస్ సైజెస్, ఇలా మనకి వచ్చేసరికి ఏంటంటే మ్, అంటే ఆలియా, అలా కూడా మనకి షరారా ప్లాజోస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. జీన్స్ ప్యాంట్స్, జీన్స్ మీద మనకి వచ్చేసరికి టీ షర్ట్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. ఇంకా మ్యాచింగ్ సెంటర్ అని చెప్పాం కదా, అన్ని రకాల జాకెట్ ముక్కలు, అన్ని రకాల ఫాల్స్, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే జాకెట్ ముక్కల్లో కూడా మనకి తాన్లలో అన్ని లోపల లంగాలు ఇలా కూడా మనకైతే అందుబాటులో ఉంటాయి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. నైటీలు కూడా మీకు నార్మల్ నైటీలు, మదర్ నైటీలు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సో ఈ రోజు వచ్చేసరికి మార్కెట్లో మీరు ఎక్కడా చూడనటువంటి బ్రాండెడ్ టాప్స్, కుర్తీస్ అండి. సో సూపర్ కలెక్షన్ అనమాట. ప్రైస్తో సహా మేమైతే వివరిస్తాము. రెండు వందల పంతొమ్మిది షాప్ నెంబరు.
అండి.
హాయ్ అక్క, ఒకసారి అడ్రస్ చెప్దామా?
ఆ, మన షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండి అండ్ మ్యాచింగ్ సెంటర్ సిటీ మార్కెట్లో ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కన అనమాట సిటీ మార్కెట్. తెలుగులో సిటీ మార్కెట్ అని రాసున్న వైపు స్టార్టింగ్ షాప్ ఉంటుంది అనమాట.
ఓకే.
రెండు వందల పంతొమ్మిది shop number two one nine.
Two one nine. ఇవాళ కలెక్షన్ ఏంటక్క?
మనం కలెక్షన్ వచ్చేసి ఈరోజు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ టాప్స్ చూపిస్తున్నాం అనమాట.
Okay okay so
daily wear tops చూపిస్తున్నాము. ఇప్పుడు కాలేజెస్ అయ్యి రీఓపెన్స్ అవుతున్నాయి కదా, అందుకోసం అని చెప్పేసి side cut tops, umbrella tops అయితే చూపిస్తున్నాము ఈరోజు.
అవును. సైజ్ వచ్చేసరికి
సైజు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నాము.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్. సో start చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. అయితే చూపిస్తున్నాం అనమాట.
ఓకే
మంచి ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసాము. అసలు చాలా బాగుంది. క్లాత్ కూడా క్వాలిటీ కూడా బాగుంటది అనమాట.
ఓకే.
నెక్ వచ్చేసి మనకి why neck అయితే వస్తుంది.
వై నెక్ ప్రెసెంట్ బాగా ట్రెండీలో ఉందన్నమాట why neck.
ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వచ్చింది. ఈ క్లాత్ అంతా కూడా సీక్వెన్స్ వచ్చింది అనమాట. చూడండి, అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది.
Okay okay.
ఈ ఒక పార్ట్ వరకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
మనకి పైన వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ మనకి వి అనేది బాగా ట్రెండ్ అవుతుంది కాబట్టి మనకి సైడ్ కట్ టాప్స్ కూడా ఫస్ట్ టైం లాంచ్ అయింది అనమాట. సో ఎల్లో కలర్ అనేది ఓపెన్ పిక్ చేసాము. అండ్ డిజిటల్ ప్యాటర్న్ వేలా ఉంది, డిఫరెంట్గా ఉంది. మనకి టూ సైడ్స్ అనేది సేమ్ ఇలానే ఉంటుంది. క్వాలిటీ మాత్రం మనకి హెవీ రేయాన్ క్వాలిటీ అయితే వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, వీటిలో కలర్స్ కూడా మీరు ఒకసారి లుక్ వేసేయచ్చు. లాంగ్ లుకింగ్గా ఒకసారి చూపించడం అయితే జరుగుతుందండి.
త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే అక్క. అండ్ మనకి సీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి light pink shade and yellow colour అనేది ఓపెన్ చేసాము. ప్రైస్ ఎలా పడుతుంది?
Two seventy nine.
Two seventy nine. Okay, మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వస్తుందా?
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కాదు, ఓన్లీ ఎక్సెల్ వస్తుంది అనమాట.
ఓన్లీ ఎక్సెల్ వస్తుంది
టూ సెవెంటీ నైన్ అయితే ఇస్తున్నాము. రీసెలర్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళు అయితే కాంటాక్ట్ అయితే వాళ్ళకి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది అనమాట.
తప్పకుండా. సో మనకి సింగిల్ ప్యాటర్న్ వచ్చేసరికి టూ సెవెంటీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. సింగిల్ టాప్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అనేది వాచ్ చేద్దాము.
నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. మనకి ఎక్సెల్ సైజ్లోనే మరొక డిజైన్ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి సన్న క్రషింగ్ స్టైల్ అయితే ఉందన్నమాట టాప్ అంతా కూడాను.
మంచి బ్రాండెడ్ టాప్ అయితే చూపిస్తున్నాము.
అండ్ అవును.
ఇవన్నీ నాన్ బ్రాండెడ్ అయితే కాదు, బ్రాండెడ్ టాప్స్.
అండ్ మనకి ట్యాక్.
బ్రాండెడ్ బ్రాండెడ్ కే ఇలా ట్యాగ్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే
ఇదంతా కూడా మనకి నెక్ అంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చాడండి. సింపుల్ గా ఉందన్నమాట. చాలా మంది ప్లెయిన్ లో కావాలి మా కాలేజెస్ కి, హెవీ డిజైన్స్ వద్దంటారు.
అవును,
అలా ప్లెయిన్ లో అయితే ఈరోజు టాప్ చూపిస్తున్నామండి.
తప్పకుండా అక్క.
చూ వీడియో చూసి అయితే ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. దీనికి హ్యాండ్స్ కూడా వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. సైడ్ కట్ టాప్ అన్నమాట.
Side cut top ఇదిగోండి.
Side cut top cloth కూడా అసలు చాలా సాఫ్ట్ అయితే ఉంటది.
okay, అవును, మొత్తం కూడా మనకి షోరూమ్ కలెక్షన్ అంతా కూడా చాలా షోరూమ్ టేస్ట్ అయితే ఉంటుందండి.
చాలా సాఫ్ట్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. షోరూమ్ కలెక్షనే ఉంటది.
చాలా డిఫరెంట్ గా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. ఇప్పుడు మనం వీటిలో కలర్స్ అనేది ఒకసారి లుక్ వేద్దాము. మీకు క్యాటలాగ్ పిక్ చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి టాప్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో కలర్ వచ్చేసరికి లైట్ బేబీ పింక్ షేడ్ వస్తుంది. అలానే మన onion shade and white colour చాలా బాగుంది అక్క.
అలాగే white
స్పెషల్ గా ఉన్నాయి కలర్స్ కూడాను. దీని price
two seventy nine only.
only two seventy nine rupees, X L size వస్తుంది.
X L size try
even L వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఎల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చండి. మీకు టూ సెవెంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఎక్సెల్లోనే మరొక డిజైన్ చాలా బాగుంది. బొటిక్ స్టైల్లో వచ్చింది అనమాట టాప్. మనకి ఎక్సెల్ సైజే కదక్క మనకి ఇది కూడాను.
X L సైజే అండి ఇది కూడా. ఇది కూడా బ్రాండెడ్ టాపే వస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసి నెక్ దగ్గర ఇట్లా బటన్ సిస్టమ్ అయితే ఇచ్చాడు. అది క్లాత్ లో కలిసిపోయింది, ఏం కనిపించదు అనమాట.
అవును
ఇక్కడ కొంచెం ఓపెన్ అయితే వస్తుంది.
అవును,
రౌండ్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట.
ఓకే.
సైడ్ కట్ టాపే అనమాట ఇది కూడా.
పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుందండి. ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. మంచి వైట్ కలర్ బేస్ మీద కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం వీటిలో కలర్స్ అనేది ఒకసారి అయితే లుక్ వేద్దాము. సో ఇప్పుడు మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
వైట్ కి బ్లూ, అలానే మనకి వైట్ కి బ్లాక్ కలర్, అలానే మనకి వైట్ కి mehndi green colour, and next వచ్చేసరికి వైట్ కి రెడ్ కలర్. మొత్తం కూడా మనకి four colour chart. Long looking గా ఒకసారి అయితే వాచ్ చేయండి. సేమ్ ప్రైసే కదక్క, two forty nine.
టూ ఫార్టీ నైన్ అండి ఇది, only two forty nine.
Okay okay X L size two forty nine rupees పడుతుంది. నెక్స్ట్ ఐటమ్
నెక్స్ట్ వచ్చేసి అంబ్రిల్లా చూపిస్తున్నాం అనమాట. ఎక్సెల్ సైజ్ లో అంబ్రిల్లా, ఎక్సెల్ ఎల్ వాళ్ళకి ఇద్దరికి సరిపోతుంది అనమాట.
ఓకే,
అంబ్రిల్లా టాప్స్ అయితే చూపిస్తున్నాము. ఇది కాస్ట్ వచ్చేసి మనకి టూ సిక్స్టీ నైన్ ఓన్లీ, రెండు వందల అరవై తొమ్మిది.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు.
ఇదైతే క్లాత్ వచ్చేసి హెవీ రేయాన్ అయితే వస్తుంది.
సో ఇప్పుడు దాకా మనము
ఈ రేయాన్ క్లాత్ మీద మనకి ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే అక్క,
వైట్ కలర్ దా సింపుల్ గా ఉండే ప్రింట్ అయితే వస్తుంది.
అవును
ఇదంతా కూడా పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ఇలా ప్రిల్స్ అయితే వచ్చేసాయి.
అయితే వచ్చింది. ఓకే, అండ్ పైన అంతా కూడా బటన్ సిస్టమ్ అయితే ఇచ్చారనమాట.
హ్యాండ్స్
మనకి పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుందండి. హ్యాండ్స్ కూడా మనకి ready to wear three four hands. చాలా బాగుంది long looking. And colour chart కూడా మీరు గమనించవచ్చు. ఇందాక దాకా సైడ్ కట్స్ అయితే వాచ్ చేసాం కదా, ఇప్పుడు మనకి ఎక్సెల్ ప్యాటర్న్ లోనే మనకి అంబ్రిల్లా టాప్స్ ఇవన్నీ కూడా మనకి ఎల్లో కలర్ అనేది ఓపెన్ చేసాము. అండ్ మనకి పీచ్ కలర్, అలానే మనకి రోజ్ పింక్, అలానే పిస్తా గ్రీన్ షేడ్, మొత్తం కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీగా ఉంది. అండ్ ఇది మనకి క్యాటలాగ్ పీస్. ప్రైస్ వచ్చేసరికి రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు.
టూ
సో మనకి ప్రెసెంట్ కాలేజెస్, మనకి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదంతా కూడా మనకి రిటైల్ బేస్ మీద అయితే రన్ అవుతుంది. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ కూడా వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాం రా. ఇదంతా కూడా మనకి హెవీ రేయాన్ లో వస్తది.
Heavy rayon.
లో మనకి వర్క్ అనేది లేకుండా ప్రింట్ తో అయితే వస్తది అన్నమాట.
ఓకే ఓకే
సమ్మర్ లో యూస్ఫుల్ గా ఉంటది.
చాలా డార్క్ ప్యాటర్న్.
డార్క్ ప్యాటర్న్. ఇది నావీ బ్లూ అయితే ఓపెన్ చేస్తున్నాము. దీనికి కూడా వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి.
ఓకే, అండ్ మనకి three by four hands. So dark navy blue pattern అయితే వచ్చింది. సో వీటిలో కలర్స్ అనేది ఒకసారి వాచ్ చేద్దామా?
కలర్స్ అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే,
ఫోర్ కూడా మంచి డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి అన్నమాట.
అవును. సో చాలా మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. మీకు వచ్చరికి హెవీ రేయాన్. ఇప్పుడు మనకి రేయాన్ అనేది మామూలుగా ప్యాటర్న్స్ సిక్స్టీ గ్రామ్స్ రేయాన్ అలా అంటారు. ఇది మనకి ఇంకా heavy rayon, double rayon. Pocket ఉందా దీనికి?
పాకెట్ అన్నమాట. అన్నిటికీ వస్తాయి పాకెట్. సైడ్ కట్ కాకుండా అంబ్రిల్లా అన్నిటికి కూడా పాకెట్.
అన్నిటికీ పాకెట్స్ వస్తాయి. ఓకే, తప్పకుండా. సో హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ అయితే తగ్గిద్దండి. బట్ ఇప్పుడు మనకి ప్రైస్ ఎంత పడుతుంది అక్క ఈ size? Two sixty nine రూపీసే మనకి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే తీసుకోవచ్చు. డిజైన్
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాము.
ఓకే,
అంబ్రిల్లాలో ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఓకే అక్క.
ఎక్స్ఎల్ ఎల్ వాళ్ళు అయితే యూజ్ చేయొచ్చు అన్నమాట.
ఎక్స్ఎల్ ఎల్ వాళ్ళు అయితే యూస్ చేయొచ్చు. మనకు వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్ ప్యాటర్న్ అనేది ఓపెన్ పిక్ చేసాము. మీకు వచ్చేసరికి మొత్తం కూడా స్టోన్ అంటే మనకి ఇట్లా బటన్ స్టైల్ అయితే ఇచ్చారు. అండ్ ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. కొంచెం అంబ్రెల్లా స్టైల్ అంటే ఇంకొంచెం ఓపెన్ అయ్యేదన్నమాట. ఇది డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. ఇది క్యాట్లాగ్ పీస్ ఏమన్నా ఉందా అక్క? ఇది ఒకసారి దీని క్యాట్లాగ్ పీస్ చూపిద్దాము, డిఫరెంట్ గా ఉంది కాబట్టి. సో అంబ్రెల్లా అంటే మనకి ఇంకొంచెం విడ్త్ వచ్చేది అనమాట. ఇది మనకి ఫిష్ కట్ స్టైల్ అయితే ఇచ్చేసారు. మొత్తం కూడా ఫోర్ కలర్ చార్ట్ వచ్చి ఇలా ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ సైజు. సో వీటిలో కలర్స్ అనేది Rama green colour and open pick వచ్చేసరికి pink colour and next one yellow colour shade అనమాట. మొత్తం కూడా మనకి four colour chart. So fourth colour వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ అనమాట. మొత్తం కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ ప్యాటర్న్. ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
Two sixty nine.
Two sixty nine rupees. So ఇందా మనకి ఎక్స్ఎల్ అదే ప్రైస్ పడుతుంది, డబుల్ ఎక్స్ఎల్ కూడా అదే ప్రైస్ పడుతుంది. డిజైన్
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఎల్ వాళ్ళు ఎక్స్ఎల్ వాళ్ళు అయితే యూజ్ చేయొచ్చు అండి. ఇది చాలా హెవీ రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ అనమాట. అంబ్రిల్లా అంటే పెద్ద అంబ్రిల్లా అయితే రాలేదు, ఇట్లా ఫిష్ కట్ టైప్ లో అయితే వచ్చింది అనమాట. మనం నెమలి పింఛం కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
సో మొత్తం కూడా మనకి ఇలా బాందిని డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. సో అంబ్రెల్లా ప్యాటర్న్ అండ్ మీకు పైన పైన పార్ట్ దగ్గర కూడా లైనింగ్ అయితే వస్తుందండి మీకు. అలానే మనకి బటన్ సిస్టమ్ అయితే ఇచ్చారనమాట. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకి ఫోర్ కలర్ చార్ట్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేద్దాము. సో మొత్తం కూడా నెమలి పింఛం కలరు, అలానే yellow yellow colour and next one వచ్చేసరికి రామా గ్రీన్ షేడ్, అలానే మనకి నెక్స్ట్ పింక్ కలర్. మొత్తం కూడా ఫోర్ కలర్ చార్ట్ అనమాట.
వస్తుంది. దీని కాస్ట్.
వచ్చేసి ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదు రూపాయలు.
నూట డెబ్బై ఐదు రూపాయలు.
ఇంకా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సెట్ వైజ్గా తీసుకుంటే వాళ్ళకి ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి.
తప్పకుండా అక్క. ఓకే, మరొక డిజైన్ అక్క.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్ ఎక్సెల్ టైప్లో అయితే ఇది మనం చూపిస్తున్నామండి. ఈ రోజు కలెక్షన్ మొత్తం కూడా డబుల్ ఎక్సెల్ వరకు అయితే చూపిస్తున్నాము. ఇదంతా మనం ఆరెంజ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపించాము.
ఓకే,
ఆరెంజ్ కలర్లో మనకి స్ట్రైట్గా, అంటే స్ట్రైట్ కాకుండా మనకి లైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు, వైట్ కలర్ లైన్స్.
లెహరియా ప్యాటర్న్ తో మనకి సైడ్ లాగా అయితే వచ్చేసాయి. ఇది కూడా మనకి
ఇది మనకి రౌండ్ నెక్ అయితే వస్తుంది. మనకి యోక్ పార్ట్ దగ్గర అయితే త్రీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అనమాట.
ఓకే అక్క,
ఇందులో కలర్స్ అయితే ఫుల్గా ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అయితే, సిక్స్ కలర్స్ దాకా అయితే వచ్చేసాయి అనమాట.
సిక్స్ కలర్స్ దాకైతే వచ్చాయండి.
దీనిలో
సో సెట్ వైజ్ గా హోల్సేల్ గా తీసుకుంటాం మన వాళ్ళైతే చక్కగా కాంటాక్ట్ అవ్వండి. మనం చెప్పే ప్రైస్ వచ్చేసరికి మీకు సింగిల్ డ్రెస్ తీసుకునే ప్రైస్ అనమాట. లేదు మేము సెట్ వైజ్ గా తీసుకుంటాము, మాకు ఈ డిజైన్ మొత్తం కావాలి అంటే మాత్రం ప్రైస్ అనేది చేంజ్ ఉంటుంది కంపల్సరీగా.
మొత్తం సిక్స్ పీసెస్ అయితే వచ్చాయి. ఇందులో మంచి కలర్స్ కూడా వచ్చాయి అనమాట.
ఓకే,
ఎవరైతే మిస్ చేసుకోవద్దు.
సిక్స్ కలర్స్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేయండి. ఆరెంజ్, పింక్, ఎల్లో కలర్, అలానే మనకి sky blue, greyish and parrot green అనమాట. మొత్తం కూడా సిక్స్ కలర్ చార్ట్ బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. సైజ్ మాత్రం ఎల్లు ఎక్సెలే.
ఎల్లు ఎక్సెల్ అండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనం ఎల్లు ఎక్సెల్ సైజ్లో చూపిస్తున్నాం. ఇందాక చూపించినే చూపిస్తున్నాం అనమాట.
okay
Same cost one seventy ఫైవ్లోనే చూపిస్తున్నాము. ఇది కూడా అంబ్రిల్లా అయితే వస్తుంది, సెమీ అంబ్రిల్లా వస్తుంది.
semi umbrella style and మనకి డైలీ వేర్ ప్యాటర్న్స్ అనమాట అన్ని కూడాను. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అండి, రెడీ టు వేరు. వీటిలో కూడా కలర్స్ అయితే లుక్ చేద్దాము. మనకి లైట్ లక్స్ గ్రీన్ షేడ్ అయితే ఓపెన్ చేసాము. And rose pink colour, navy blue, మొత్తం కూడా three colour chart only one seventy five rupees అయితే పడుతుంది. పక్కాగా ఎల్లు ఎక్సెల్ వాళ్ళే చూస్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మరొక design same one seventy five రూపీస్లోనే మనకి అంబ్రిల్లా ప్యాటర్న్.
నెక్స్ట్ వచ్చేసి మనం అంబ్రిల్లా ప్యాటర్న్లో డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం రా.
ఓకే,
డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఇది రౌండ్ నెక్ వస్తుంది అనమాట. నెక్ దగ్గర ఇట్లా త్రీ బటన్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ ప్లెయిన్ లో వస్తాయి అనమాట. మనకి వర్క్ హెవీగా అట్లా లేకుండా సింపుల్ గా అయితే వస్తుంది అనమాట.
నైన్లో మనకి డైలీ వేర్ కాబట్టి సింపుల్గా డైలీ వేర్ రెగ్యులర్గా.
సింపుల్ గా వస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
ఓకే,
అండ్ నడుం దగ్గర గేరా కూడా చాలా వస్తుంది అనమాట. ఫ్రిల్స్ అవి వస్తాయి. దీనికి కూడా మనకి పాకెట్ అయితే వస్తుంది.
ఫ్రిల్స్ వస్తుంది అనమాట, పాకెట్. ఓకే అక్క, ఓకే ఓకే, ట్రెండ్ నడుస్తుంది.
పాకెట్ టాప్స్ అనమాట. ఇప్పుడు పాకెట్ టాప్స్ అనేవి బాగా ట్రెండ్ నడుస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళు పాకెట్ కావాలని అయితే అడుగుతా ఉన్నారు.
సో డబల్ ఎక్స్ఎల్ సరిపోతుందండి మనకి. డబల్ ఎక్స్ఎల్ అంటే మనకి ఫార్టీ టు ఫార్టీ త్రీ ఆ సైజ్ అయితే వస్తుందన్నమాట. వీటిలో కూడా మనకి అన్ని కూడా పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి. మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ ప్రైస్ ఎలా పడుతుంది?
ప్రైస్ చాలా తక్కువ, two sixty five, రెండు వందల అరవై ఐదు రూపాయలు.
Two sixty five, రెండు వందల అరవై ఐదు రూపాయలు. అసలు చాలా బాగుందండి డబల్ ఎక్స్ఎల్ ఇంత హెవీ రేయాను, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మొత్తం కూడా ఫోర్ కలర్స్ అనేది లాంగ్ లుకింగ్గా వాచ్ చేసేసేయండి. కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే.
అది రేట్ కూడా చేంజ్ అవుతుంది సెట్ వైజ్గా తీసుకుంటే.
ఓకే ఓకే, సెట్ వైజ్గా. ఓకే అక్క,
హోల్సేల్గా కూడా ఇస్తాం మనం. సెట్ వైజ్ కావాలన్న వాళ్ళైతే ఫాస్ట్గా కాంటాక్ట్ అయితే వాళ్ళకి మనం అన్నీ కూడా హోల్సేల్గా కూడా ఇస్తాము.
ఇప్పుడు చూసిన డిజైన్స్ అన్నీ కూడాను సెట్ టు సెట్.
కాకపోతే హోల్సేల్ రేట్ అనేది మనం మెన్షన్ చేయలేదు, వీడియోలో అయితే చూసి అడిగితే చెప్తాను అనమాట.
అవునవును, తప్పకుండా. ఏమంటే డిజైన్ అనేది స్క్రీన్ షాట్ తీసి షేర్ చేసి మాకు సెట్ టు సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇస్తాము.
ఓకే అక్క, నెక్స్ట్ ఐటమ్.
నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాం అనమాట. మనకి డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది చూడండి. మన క్లాత్ కూడా వచ్చేసి కాటన్ వస్తుంది, కాటన్ టాప్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, కాటనా? రేయన్ కాటన్ స్టైల్ వచ్చింది.
రేయాన్ కాటన్ వస్తుంది. ఎస్ఆర్ బ్రాండ్ అయితే చూపిస్తున్నాము.
ఆలియా డై డిజైన్ టైప్ వచ్చింది అనమాట.
నైరా కట్ వస్తుంది, సైడ్ అయితే నైరా వస్తుంది అనమాట.
నైరా కట్, సారీ నైరా.
మనకి ఒక పార్ట్ దగ్గర కూడా ఇట్లా థ్రెడ్ అయితే ఇచ్చాడు, థ్రెడ్ వర్క్ అండ్ మిర్రర్ లాగా వచ్చింది.
ఓకే అక్క.
అలాగే హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. డబుల్ ఎక్స్ఎల్ పక్కా సైజ్ అయితే వస్తుంది అనమాట, పక్కా డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
అండ్ కలర్ పక్కా డబల్ ఎక్స్ఎల్ వస్తుంది.
ఇందులో కలర్స్ కూడా అయితే చూద్దాము.
ఓకే, సో కలర్స్ కూడా మీకు డార్క్ కలర్స్ వచ్చాయండి. మనకి బాటిల్ గ్రీన్ అనేది ఓపెన్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పింక్ కలర్. మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకి టాప్ మీద ఉన్న ఈ ఇక్కత్ డిజైన్ అనేది కలర్ ప్యాటర్న్ మారుతుంది. దీనికి వైలెట్ ఇచ్చారు, అలానే మనకి దీనికి bottle green and sea blue colour అయితే ఇచ్చారనమాట. సో ప్రతి డ్రెస్ కూడా వైట్ లెగ్గిన్ అనేది వేరప్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ అక్క
మూడు వందల పదిహేను రూపాయలు
మూడు వందల పదిహేను రూపాయలు, double X L size.
double X L size plus Naira కూడా వస్తుంది అనమాట.
నైరా కూడా వచ్చేస్తుంది.
చాలా తక్కువ ప్రైస్లో అయితే చూపించాము. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, ఎవరైతే మిస్ చేసుకోవద్దు.
అవును, ఓకే,
రీసెల్లర్స్ కూడా అయితే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి కూడా ప్రైస్ తగ్గుతుంది సెట్ వైజ్గా తీసుకుంటే.
తప్పకుండా. సో విడివిడిగా చెప్తున్నామండి, మనకి రిటైల్ వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ అనేది కంపల్సరీగా చేంజ్ ఉంటుంది. సో నైరా ప్యాటర్న్లో ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసాము, ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. డిజైన్
నెక్స్ట్ డిజైన్ కూడా డబుల్ ఎక్స్ఎల్ లో నైరా కట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం రా. ఇది కూడా అయితే క్లాత్ అయితే హెవీ రేయాన్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్ గా అయితే ఉందన్నమాట క్లాత్ కూడా.
ఓకే,
ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
థ్రెడ్ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్.
థ్రెడ్ వర్క్ అండ్ మిర్రర్ కూడా వచ్చింది అనమాట.
అది కూడా మనకి గోల్డ్ మిర్రర్ వర్క్ వచ్చిందండి, నార్మల్ మిర్రర్ వర్క్ కాదనమాట, gold mirror work వచ్చింది.
Original mirror, gold mirror work వస్తుంది.
సో చాలా బాగుంది డిఫరెంట్ గా. అండ్ ఈ డ్రెస్ కూడా మీకు వచ్చేసరికి నైరా, ఎస్ నైరా వచ్చింది.
నైరా కట్ వస్తుంది.
అండ్ కొటాపతి లేస్ అయితే ఇచ్చేసారు, మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట సైడ్ కూడాను. చాలా బాగుందండి, హెవీ రయాన్ అయితే వస్తుంది. కలర్ కూడా కొత్త కలర్ చార్ట్ కదక్క, కొత్త కలర్ చార్ట్. మనకి ఇలా బొటిక్ స్టైల్ లాగా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసేసారు.
కొత్త కలర్ చార్ట్ అయితే వచ్చింది.
మీకు టాప్ అనేది లాంగ్ లుకింగ్ గా చూస్తే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. మంచి కాంట్రాస్ట్ లెగ్గిన్ అనేది మీరు యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ ప్రైస్ తో అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ వీటిలో కలర్స్ అనేది ఒకసారి అయితే లుక్ వేసేద్దాము.
దీనిలో కలర్స్ అయితే త్రీ కలర్స్ ఉన్నాయి.
Three colour chart. Okay, and మనకి డార్క్ బొట్టు మెరూన్ కలర్ అండ్ మనకు వచ్చేసరికి గ్రీన్. అండ్ ఓపెన్ చేసిన కలర్ మాత్రం చాలా డిఫరెంట్ కలర్ అండి, ఒక్క కలర్ స్టైల్ అయితే ఉందన్నమాట. ప్రైస్ అక్క
Three fifty seven
three fifty seven, మూడు వందల యాభై ఏడు రూపాయలు.
యాభై ఏడు
Okay, so only double X L pattern కదా.
డబుల్ ఎక్స్ఎల్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనం డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో నైరా కట్ అయితే చూపిస్తున్నాము.
ఓకే అక్క,
ఇదంతా కూడా హెవీ రయాన్ క్లాత్ అన్నమాట.
హెవీ రయాన్ క్లాత్
ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. మనకి యోక్ పార్ట్ అంతా కూడా thread work and sequence work అయితే వస్తుంది అనమాట. చెమ్కి and thread work వస్తుంది.
Okay, thread work అంటే మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే హ్యాండ్ థ్రెడ్ వర్క్ చేశారు. అండ్ సైడ్ అంతా కూడా కోటాపతి లేస్ ఇచ్చారు. మీకు అదే కోటాపతి లేస్ అనేది ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా మీకు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ దగ్గర యూజ్ చేశారండి. అండ్ మనకి నైరాలోనే టూ సైడ్స్ కూడా మీకు సేమ్ డిజైన్ వస్తుంది.
నైరా కూడా అసలు చాలా పెద్ద గేరా వస్తుంది అనమాట.
అవును, గెరా వచ్చింది.
చాలా పెద్ద గేరా వస్తుంది.
అంటే మనకి డబుల్ ఎక్స్ఎల్ కాబట్టి కంఫర్టబుల్ గా సరిపోవటానికి, యూజ్ అవ్వడానికి ఉంటుందన్నమాట. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో కలర్ చార్ట్ అక్క?
త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
Three colours. Okay. And open pick వచ్చేసరికి డార్క్ రామా గ్రీన్ కలర్ అనేది ఓపెన్ పిక్ చేసాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి navy blue colour and black colour. And long looking కూడా అయితే ఒకసారి అయితే మీరు చూసేయండి. ప్రైస్ ఎంత పడుతుంది?
Three seventy only, three seventy డెబ్బై రూపాయలు.
three seventy, మూడు వందల డెబ్బై రూపాయలు. ఓకే అక్క, డబుల్ ఎక్స్ఎల్.
ఇంకా అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది. సెట్ వైజ్గా తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గిద్దాము.
షూర్ అక్క. ఇది కూడా మనకి నైరా ప్యాటర్న్ లోనే మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఒకసారి వెస్ట్ పార్ట్ అయితే మనం గమనించేద్దాము. మిర్రర్ వర్క్ తో అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్కే.
ఇదంతా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ముద్ద థ్రెడ్ వర్క్ అనమాట.
అవును.
చాలా బాగుంటది. అక్కడక్కడ మిర్రర్ అయితే ఇచ్చాడు. మిర్రర్ కూడా థ్రెడ్ తో అయితే ఫినిషింగ్ చేశాడు అనమాట.
అండ్ దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి నైరా ప్యాటర్న్ తో పాటు ఆలియా డిజైన్ కూడా చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది. ఆలియా డిజైన్ వచ్చింది అనమాట.
కలర్ కూడా మీకు.
ఇది హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది కలర్ చార్ట్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనమాట.
ఓకే అక్క.
రెగ్యులర్ కలర్ చార్ట్ అయితే కాదు.
హ్యాండ్స్ మనకేంటంటే ఇంకా కొంచెం కిందికే వచ్చినాయి. ఇదిగోండి, ఇలా మనకి హ్యాండ్స్ ఇక్కడ దాకా లెంత్ అయితే వస్తాయి అనమాట. త్రీ బై ఫోర్ కన్నా కొంత కిందికి వస్తాయి. చాలా బాగుంది. టూ సైడ్స్ కూడా మీకు సేమ్ డిజైన్ ఉంటుందండి.
ఇది బాందినీతో మనకి ప్రింట్ అయితే ఇస్తాడు అనమాట.
చాలా సన్న బాందిని డిజైన్. సో వీటిలో కలర్స్ చూద్దాం అక్క ఒకసారి.
ఇందులో కలర్స్ చూద్దాము. Colours కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
okay ఓకే,
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి అనమాట. ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చాయి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు, ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది. సో రెగ్యులర్ గా వాచ్ చేసే వాళ్ళు, మన ఛానల్ని చూసేవాళ్ళు,
ఇది వేసుకుంటే కూడా అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటది అనమాట లుక్.
అవును, చాలా మంది కూడా అలవాటు అయ్యారండి మనకి. Shop number two one nine city మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫోర్ కలర్స్ కూడా మీరు లాంగ్ లుకింగ్ గమనించవచ్చు.
దీని ప్రైస్ అయితే అసలు చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాము. Only three eighty five, three eighty five.
Three eighty five, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. సో ఇప్పుడు మనం డబుల్ ఎక్స్ఎల్ అని చెప్తున్నాం కదక్క, ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు చక్కగా.
X L వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
అవును, డబుల్ ఎక్సెల్.
కొంచెం సైజ్ చేసుకొని ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అనమాట.
అవును, సిస్టర్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఒకటే డిజైన్ వేసుకోవాలనుకుంటే సో వేరే కలర్ వేరే కలర్ అయినా తీసుకొని మీరు సైజ్ చేయించుకోవచ్చు. కేవలం మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
ఎనభై ఐదు రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ టాప్, చాలా బాగుంది కదా అక్క టాప్ వచ్చేసరికి.
చాలా బాగుందిరా ఇదైతే. డబుల్ ఎక్సెల్ సైజే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే,
డబుల్ ఎక్సెల్ లో మనకి నైరా కట్టు కూడా వస్తుంది. హెవీ రేయాన్ అయితే వస్తుంది అనమాట.
సో చాలా హెవీ రేయాను.
డబల్ రేయాన్ అయితే వస్తుంది.
మనకి మొత్తం కూడా డిజిటల్ ప్యాటర్న్ వేలో ఫాయిల్ డిజైన్ అండి. చాలా బాగుంది. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఇలాంటి డిజైనే వస్తుందన్నమాట. మీరు ఒక్కసారి వెస్ట్ పార్ట్ గమనించండి. మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసేసారు. అండ్ హ్యాండ్స్ కూడా మీకు ready to wear three by four hands అయితే వచ్చేసినాయి. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మీరు డైలీ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మీరు డైలీ వేసుకున్నా కూడా మీకు స్వెట్ అనేది అలా ఏం ఉండదు. దీంట్లో కలర్స్ అక్క?
దీనిలో కలర్స్ వచ్చేసి ఓన్లీ టూ కలర్స్ వస్తాయి.
టూ కలర్సా?
ఓన్లీ టూ వస్తాయి అనమాట. సెట్ కూడా అవి ఇవి టూ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే, ఓకే, అలా టూ కలర్స్ అయితే వచ్చాయి. ఇది మనకి డార్క్ నావీ బ్లూ వచ్చింది. మనం ఓపెన్ చేసింది వచ్చేసరికి bottle green.
Green, bottle green.
So మీకు ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది మన కస్టమర్స్కి?
Four thirty five,
four thirty five, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
అసలు రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైజెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. మీకు అసలు మార్కెట్లో ఇలాంటి డిజైన్స్ ప్రైజెస్ అసలు ఉండవు. అండ్ డబుల్ ఎక్స్ఎల్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసేస్తున్నారు కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇది మనకి అనార్కలి మోడల్ అయితే వస్తుంది అనమాట.
అనార్కలి.
అంబ్రిల్లాలో కూడా మనకి నడుం దగ్గర ప్రిల్స్ రాని డిజైన్ అయితే అనార్కలి అంటారు.
ఓకే.
అనార్కలి అయితే చూపిస్తున్నాము. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మనం వైట్ మీద పింక్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట.
ఓకే. కిందంతా కూడా ఇలా మనకి థ్రెడ్ లేస్ అండి. ఇది మొత్తం కూడా థ్రెడ్ తో కుట్టిన లేస్ అనమాట. అండ్ ఇదంతా కూడా మనకు వచ్చేసరికి ఫ్రిల్స్ అయితే వస్తాయి. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మనకి హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది. And three by four hands అనమాట మీకు వచ్చేసరికి.
సైడ్ కూడా మనకి షో కోసం ఇట్లా రోప్ ఇచ్చాడు.
సైడ్ కూడా రోప్స్ ఇచ్చారు.
వన్ సైడ్ వస్తుంది అనమాట రోప్ కూడా.
వన్ సైడ్ వస్తుంది. ఓకే ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఫోర్ కూడా వైట్ మీద, వైట్ అనేది కామన్, వైట్ మీద అయితే కలర్స్ అయితే షేడ్ అవుతా ఉంటాయి.
వైట్ మీద అవును, మనకి వైట్ బేస్ అనేది కామన్ గా ఉంటుందండి. పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. And white pink, white green, అలానే మనకి వైట్ కి స్కై బ్లూ కలర్, అలానే మనకి వైట్ కి ఎల్లో కలర్, మొత్తం కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్. ఒక్కసారి మీరు లాంగ్ లుకింగ్ గమనించేసేయండి. ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
Four thirty five only,
నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అయితే పడుతుంది. అంబ్రిల్లాలోనే అనార్కలి ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. Double X L size.
double X L size. Sisters ఎవరైనా కలిపి తీసుకున్నా వన్ సెట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఫుల్ సెట్ తీసుకునే వాళ్ళకి ఎవరికైనా ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. వాళ్ళకి హోల్సేల్ ప్రైజే పడుతుంది అనమాట.
హోల్సేల్ ప్రైస్ అనేది పడుతుంది. సో ఇప్పుడు మనం చెప్పే ప్రైజెస్ అన్ని కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి రిటైల్ ప్రైజే ఉంటుందండి. అంటే ఒక టాప్ తీసుకుంటే ప్రైస్ అనేది మీకు మెన్షన్ చేస్తున్నాము. సో మీకు సెట్ వైజ్గా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు.
డిజైన్
నెక్స్ట్ డిజైన్ కూడా మనం డబుల్ ఎక్స్ఎల్ అయితే చూపిస్తున్నాము. డబుల్ ఎక్స్ఎల్ ఇది అంబ్రిల్లా వస్తుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే అంబ్రిల్లా డిజైన్ అంతా కూడా మనకి ఫాయిల్ డిజిటల్ ప్యాటర్న్ లాగా అయితే వచ్చేసిందండి. అండ్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు, మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్ ఉంటాయి. టాప్స్ అన్ని కూడా మీకు వచ్చేసరికి డైలీ వేర్గా యూస్ చేసుకోవడానికి అండ్ సెమీ పార్టీ వేర్గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. ఒక్కసారి కలర్స్ చూద్దాం అక్క. వీటిల్లో మొత్తం కూడా మీకు హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ప్రైస్ అనేది చాలా చేంజ్ ఉంటుందండి. మీకు ఇవన్నీ కూడా రిటైల్ ప్రైస్ చెప్తున్నాము. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఈ డిజైన్ నచ్చింది, మాకు అన్ని కూడా కొత్త డిజైన్స్ కదా, హోల్సేల్గా తీసుకుంటాం అన్న ఐడియా ఉంటే హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి దీని ప్రైస్ ఎంత పడుతుంది?
ఫోర్ థర్టీ ఫైవ్, ముప్పై ఐదు.
నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది అనమాట. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మీకు double X L pattern four thirty five rupees price.
Next కూడా మనం అంబ్రిల్లాలో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది అంబ్రిల్లా అంటే మనకు నడుం దగ్గర ప్రిల్స్ అయితే రావు, అనార్కలి టైప్ లో అయితే వస్తుంది అనమాట.
Anarkali type.
Top top అయితే అసలు చాలా క్లాసీ లుక్ అనమాట.
Okay అక్క,
ఇదైతే మనకి చాలా బాగుంటది, చాలా క్వాలిటీ కూడా ఉంటది అనమాట.
అవును
బ్రాండెడ్ టాప్.
బ్రాండెడ్ టాప్ మొత్తం కూడా మనకి షోరూమ్ టేస్ట్ అయితే ఉంటుందండి. మీకు వచ్చేసరికి మనకి వైట్ డాట్ డిజైన్ తో మనకి అంబ్రిల్లా మొత్తం కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఇలానే డిజైన్ వస్తుంది. మనకి వెస్ట్ పార్ట్ భలే హైలైట్ అయింది కదక్క?
వెస్ట్ పార్ట్ వరకు అయితే చాలా హైలైట్ అయింది అనమాట.
అవును, చాలా హైలైట్ అయింది.
చాలా బాగుంటది వెస్ట్ పార్ట్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, మనకు గుచ్చుకునేదంటూ ఏం ఉండదు అనమాట. చాలా సాఫ్ట్ గానే వెళ్ళిపోతుంది,
అవును, మంచిగా హ్యాండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దానికి వచ్చేసరికి మనకి పైన రోప్స్ వచ్చి కింద వచ్చేసరికి మనకి చిన్న యాక్సెసరీతో మనకి ఇలా ఇచ్చేసారనమాట. చాలా బాగుంది కదక్క టాప్ అయితే మాత్రం చాలా డీసెంట్ గా ఉందండి.
చాలా బాగుంది.
మంచి అనార్కలి టాప్. సో వీటిలో కలర్స్ అక్క మనకి?
ఇందులో కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే ఓకే ఇది వచ్చేసరికి మనకి బ్లూ,
మంచి కలర్స్ అనమాట. కలర్స్ కూడా అసలు చాలా బాగున్నాయి.
గోరెంటాకు గ్రీన్ అండ్ ఓపెన్ పిక్ వచ్చేసరికి టమోటా రెడ్. చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి four sixty nine, నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు, double X L size.
దీని ప్రైస్ వచ్చేసి only four sixty nine, అరవై తొమ్మిది రూపాయలు. Last design అయితే చూపిస్తున్నామండి. డబుల్ XL size లో అనార్కలి మోడల్ అయితే చూపిస్తున్నాం.
Okay
టాప్ అంతా కూడా అసలు చాలా మంచి కలర్ అనమాట. మనకి ఆనియన్ పింక్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే అక్క,
ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్కే వస్తుంది.
మొత్తం thread work,
thread work and mirror కూడా గ్లాస్ కాదండి, ఇదైతే రేకు మిర్రర్ అయితే వస్తుంది అనమాట. ఏ మాత్రం గుచ్చుకునేదంటూ ఏముండదు, చాలా సాఫ్ట్ గా అయితే ఉంటది.
ఫాయిల్ మిర్రర్ లాగా. ఓకే అక్క, మనకి ఫినిషింగ్ అనేది చాలా డీసెంట్ గా ఇచ్చేసాడు అనమాట. మనకి చాలా బాగుందండి. కలర్ కూడా వచ్చేసరికి పళ్ళ పొడి కలర్ షేడ్ అయితే ఇచ్చారు. అండ్ కిందంతా కూడా మీకు అంబ్రిల్లా మొత్తం కూడా ఇలా మనకి లేస్ వర్క్ అయితే వస్తుంది.
ఇక్కడ యోక్ పార్ట్ ఏదైతే ఇచ్చాడో అదే లేస్ కింద కూడా ప్రొవైడ్ చేశాడు అనమాట.
అది కూడా మనకి డబల్ స్టైల్ ఇచ్చాడు, డబల్ సైడ్ ఇచ్చాడు.
డబుల్ సైడ్ ఇచ్చాడు.
అండ్ కింద ఏదైతే ఇట్లా వర్క్ వస్తుందో సేమ్ అదే హ్యాండ్స్ కి.
మనకి హ్యాండ్స్ ఎడ్జ్ లో ఏదైతే వచ్చిందో మనకి కింద బోర్డర్ కూడా అదే ఇచ్చాడు అనమాట.
బాగుంది, చాలా బాగుంది. మనకి ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా ఇలా డాట్ డిజైన్, చాలా క్లాసీ ప్యాటర్న్స్ అండి. మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన ప్రతి టాప్ కూడా మీకు మంచి క్వాలిటీ షోరూమ్ టేస్ట్ అయితే ఉంటాయన్నమాట మీకు.
ఇది మనకి షో కోసం సైడ్ రోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు వైట్ కలర్ తో. అసలు వేసుకుంటే కూడా అసలు చాలా బాగుంటది.
ఓకే అక్క,
అవుట్ఫిట్ కూడా ఒకసారి చూసేద్దాము.
వావ్ కలర్స్ ఎంత బాగున్నాయో.
ఇందులో కలర్స్ కూడా అయితే ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
మంచి అనార్కలి అంబరిల్లా.
ఫోర్ కూడా చూసేద్దాము.
ఓకే అక్క, మనకి ఫ్యాంటా ఆరెంజ్ కలర్, అలానే మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండ్ మనకు వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్, మొత్తం కూడా ఫోర్ కలర్ చార్ట్ చాలా బాగున్నాయి.
ప్యారెట్ గ్రీన్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీన్, ఐదు వందల పదిహేను రూపాయలు.
ఫైవ్ ఫిఫ్టీన్, ఐదు వందల పదిహేను రూపాయలు. ఓకే అక్క.